ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. రాజధాని నిర్మాణంతో పాటు రాష్ట్రంలోని మిగతా అన్ని జిల్లాలలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతమవుతున్నాయి. ఒకవైపు సంక్షేమం, మరొక వైపు రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రోజుకొక ఆలోచనతో ముందుకు సాగుతున్నారు. దీనిలో భాగంగా తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మణిహారమైన అంతర్జాతీయ ఎయిర్పోర్టు పనులు వేగంగా సాగుతున్నాయి. అంతేకాదు, ఆ పరిసర ప్రాంతాలలో ఇప్పుడు ఊహించని విధంగా భారీ ప్రాజెక్టు వస్తుండడం అక్కడి స్థానికులకు వరప్రదాయినిగా మారింది. విజయనగరం జిల్లా భోగాపురానికి మరో ఏడాదిలో అంతర్జాతీయ స్థానం దక్కనుంది. దానికి కారణం ఇక్కడ విమానాశ్రయ నిర్మాణ పనులు వేగంగా కొనసాగుతుండడం. ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటవుతున్న నేపథ్యంలో పరిసర ప్రాంతాల రూపురేఖలు పూర్తిగా మారుతున్నాయి. విమానాశ్రయానికి సమీపంలో తీర ప్రాంతంలో పర్యాటక శాఖకు ప్రభుత్వం గతంలో ఎనభై ఎకరాలు కేటాయించింది. ఇందులో నలభై ఎకరాలు మైకేర్ సంస్థకు, మరో నలభై ఎకరాలు ఒబెరాయ్ సంస్థకు అప్పగించారు. భోగాపురం, భీమిలి మండలాల పరిధిలో ఫైవ్ స్టార్ హోటళ్లు రానున్నాయి. చింతపల్లి తీరంలో గతంలో నిర్మించిన టూరిజం కాటేజీలను ఏపీ స్కూబా డైవింగ్ సంస్థకు అప్పగించారు. నాలుగున్నర ఎకరాలలోని ఈ కాటేజీల పునర్నిర్మాణ పనులు జరుగుతున్నాయి. విమానాశ్రయాన్ని ఆనుకొని జీఎంఆర్ సంస్థ ఐదు వందల కోట్లతో ఫైవ్ స్టార్ హోటల్ నిర్మించి తలపెట్టింది. సమీపంలో ప్రస్తుతం ఉన్న ప్రైవేట్ రిసార్ట్ యాజమాన్యం వంద కోట్లతో బీచ్ ఫ్రంట్ రిసార్ట్ నిర్మాణ పనులు ప్రారంభించింది. సుమారు నూట యాభై కోట్ల అంచనా వ్యయంతో విమానాశ్రయానికి సమీపంలోనే కన్వెన్షన్ సెంటర్ నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. జిల్లా సరిహద్దులోని భీమిలి మండల పరిధిలో తాజ్ హోటల్ నిర్మాణానికి యాజమాన్యం ముందుకు వచ్చింది. మరోవైపు విమానాశ్రయానికి ఒకవైపు పదహారవ నెంబర్ జాతీయ రహదారి, మరోవైపు అందాల సముద్ర తీర ప్రాంతం ప్రధాన ఆకర్షణ. ఇక్కడికి ప్రయాణికులు సులువుగా చేరుకునేందుకు విఎంఆర్డీఏ సహా ప్రభుత్వ శాఖలు పదిహేను అనుసంధాన రోడ్లు నిర్మించనున్నాయి. విశాఖ తీర రహదారిని ఆరు వరుసలుగా విస్తరించనున్నందున ఈ పనులు ప్రారంభమైతే వాటిని ఆనుకొని ఇటు తీరంలో అటు ఆనందపురం, తగరపు వలస మధ్య నాలుగైదు ఫైవ్ స్టార్ హోటళ్లు నిర్మించాలని పారిశ్రామికవేత్తలు యోచిస్తున్నారు. ప్రభుత్వం వద్దనున్న ఐదు వందల ఎకరాలను జీఎంఆర్ సంస్థకు తాజాగా అప్పగించింది. కొంత విస్తీర్ణంలో ఢిల్లీలో మాదిరిగా టౌన్షిప్ నిర్మించాలని జీఎంఆర్ యాజమాన్యం నిర్ణయించింది. విమానాశ్రయానికి సమీపంలోనే వంద ఎకరాలలో IT company ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ముక్కాం తీరానికి వెళ్లే దారిలో కొంగవానిపాలెం వద్ద పరిశ్రమల శాఖకు రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి తెదేపా ప్రభుత్వం ముప్పై ఆరు ఎకరాలు కేటాయించింది. ఇందులో ఎంఎస్ఎంఈ పార్క్ అభివృద్ధి చేయకుండా వైకాపా ప్రభుత్వం అడ్డుపడింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై మూడు ఎకరాలలో ఎంఎస్ఎంఈ పార్క్ అభివృద్ధికి పచ్చజెండా ఊపింది. ఇంజనీరింగ్, ఫ్యాబ్రికేటింగ్ పరిశ్రమలు ఇక్కడ నెలకొల్పనున్నాయి. మరో పది ఎకరాల దివి సంస్థ లాజిస్టిక్ హబ్ నిర్మించేందుకు ప్రభుత్వం అనుమతిచ్చింది. వివిధ రకాల సామాగ్రిని ఇక్కడ నిల్వ చేసి ఎగుమతులకు హబ్గా వినియోగించనుంది. భోగాపురం విమానాశ్రయ పరిసర మండలాలలో ఇప్పటికే భూములు కొనుగోలు చేసిన యాజమానులు లేఅవుట్లు వేశారు. భోగాపురం, పూసలపాటి రేగ, తగరపు వలస, ఆనందపురం, భీమిలి మండలాలలో టౌన్షిప్ల నిర్మాణానికి రియాల్టర్లు ముందుకు వస్తున్నారు. విమానాశ్రయం పనులు పూర్తయ్యే నాటికి వీటిలో కొన్నిటిని పూర్తి చేయాలని యోచిస్తున్నట్లుగా సమాచారం. ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నారు. స్థానికులకు ఉద్యోగాలు వస్తాయంటున్నారు. మొత్తం మీద భోగాపురం విమానాశ్రయం ఏర్పాటుతో ఆ ప్రాంతం దశ తిరిగింది. భూముల ధరలు కూడా అమాంతం పెరుగుతున్నాయి.